Friends, Telangana Public Service Commission నుంచి Group-4కు సంబంధించిన ప్రొవిజనల్ సెలెక్టెడ్ లిస్ట్ అనేది మనకు అఫీషియల్గా అయితే ఇవ్వడం జరిగింది. ఈ Group-4కు సంబంధించి 2022లో నోటిఫికేషన్ వచ్చింది. డిసెంబర్లో, 2022 డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది. 8180 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దానికి దాదాపుగా 9,51,321 మంది అప్లికేషన్ చేసిరు. 2023 జూలై 1న ఎగ్జామ్ పెట్టిరు. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ 2024 జూన్ 20 నుంచి ఆగస్టు 31 తారీఖు వరకు ఒక విడతలో, అదేవిధంగా 27/10/2024 నుంచి 28/10/2024 ఒక విడత, 4/11/2024 మరియు అదేవిధంగా 5/11/2024, 8/11/2024, ఈ విధంగా మొత్తానికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసి ఇప్పుడు ప్రజెంట్గా సెలెక్టెడ్ లిస్ట్లో 8084 మందిని మాత్రమే సెలెక్టెడ్ లిస్ట్లో ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం 210 పేజీల రూపంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ provisional list of hall ticket numbers of the selected candidates, selected candidates hall ticket number, ఆయన సెలెక్ట్ అయినటువంటి పోస్ట్ కోడ్, పోస్ట్ నేము, అదేవిధంగా సెలెక్ట్ అయిన జిల్లా, ఆ విధంగా మనకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ గమనించవచ్చు. ఫస్ట్ హాల్ టికెట్ నెంబరు, తర్వాత సెలెక్టెడ్ పోస్టు, తర్వాత సెలెక్టెడ్ లోకల్ క్యాడర్ అంటే ఏ జిల్లాలోని. ఇక్కడ ఈ హాల్ టికెట్కి సంబంధించిన అభ్యర్థి జూనియర్ అసిస్టెంట్ సెలెక్ట్ కోడ్ 86, 86 కోడ్లో జూనియర్ అసిస్టెంట్. ఈ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఆదిలాబాద్ జిల్లాలో సెలెక్ట్ అయ్యిండు. ఈ విధంగా మనకు మొత్తం 210 పేజీల రూపంలో మనకు సెలెక్టెడ్ లిస్ట్ అయితే ఇచ్చారు. ఈ సెలెక్టెడ్ లిస్ట్ కావాలంటే ఖచ్చితంగా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాండి. మన టెలిగ్రామ్ ఛానల్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తా. అందులో నుంచి ఈ 210 పేజీల పీడిఎఫ్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.